ఓం శ్రీ గణేష్ శారదా గురుభ్యో నమ శ్రీ గురుభ్యో నమ ఈరోజు మహాశివరాత్రి మాఘమాసంలో వచ్చే బౌల చతుర్దశిని మహాశివరాత్రి అంటారు పది నెలల్లో బౌల చతుర్దశి వస్తుంది దాన్ని మహాశివరాత్రి అంటారు కేవలం మాఘమాసంలో వచ్చే శివరాత్రి అనే మహాశివరాత్రి అంటారు ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని మైబునర్ మహబూనర్ పట్టణంలోని పెద్ద శివాలయంలో ఉదయం మూడు గంటల నుంచే స్వామివారికి అలంకార దర్శనం జరుగుతుంది సాయంత్రం ఏడు గంటలకు నందివాహన సేవ గ్రామోత్సవం ఉంటుంది ఆ తదుపరి లింగోద్భవ కాలంలో పదిన్నర గంటలకు స్వామివారికి ప్రత్యేక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఉంటుంది ఆ తదుపరి స్వామివారికి ప్రత్యేక అలంకరణ మహామంగళార్థులు మరియు శివపాత కళ్యాణం జరుగుతుంటుంది ఇది మైగుండ పట్టణంలోనే అతి ప్రాచీనమైన పురాతనమైన శివాలయం అండి ఇక్కడ శివలింగం పైన బ్రహ్మసూత్రం ఉంటుంది అలాగే శివలింగం పైన నాగబంధ యంత్రం ఉంటుంది ఈ యంత్రం ఉండడం వల్ల ఆలయ శిఖరం లేదు ఇక్కడ స్వామిని అభిషేకిస్తే ఏకకాలంలో స్వామివారి అనుగ్రహము మా ఆరోగ్య దోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది భక్తులకు విశ్వాసం పర్వదినాలలో కాకుండా మామూలు రోజులు వస్తే భక్తులు తమే స్వయంగా స్వామివారి అభిషేకించుకొని నాగబంధనం చూసే భాగ్యం కలుగుతుంది పుణ్యపట్టణంలోనే అతి ప్రాచీనమైన శివాలయంలో బ్రహ్మసూత్రము నాగబంధ యంత్రం ఉంటుంది ఈ నాగబంధ యంత్రం వల్ల ఇక్కడ స్వామిని అభిషేకిస్తే రావుకే దోషాలు మరియు శూన్య అనుగ్రహం లభిస్తుంటుంది ఇక్కడ పన్నెండు అడుగుల నాగవం తిరుగుతూ ఉంటుంది మనకు సర్పరాజు కనబడదు కానీ పాము పూసం కనబడుతూ ఉంటుంది ఇది చాలా పవిత్రమైన శివాలయం అండి ఈ శివాలయంలో స్వామివారిని అభిషేకిస్తే మన కోరిన కోరుకులు నెరవేరుతుంటాయి ఈ మహాశ్వాత్రం పుష్కరించుకుని ఉదయం ఐదు గంటల నుంచే స్వామివారి దర్శనం కలుగుతుందండి గత రెండు సంవత్సరాల నుంచి స్వామివారి భక్తుల రద్దీ అధికంగా ఉండడం వల్ల అభిషేకాలు తీసి స్వామివారికి అందరికీ సామాన్య ప్రజలకి త్వర త్వరగా అభిషేక దర్శనం కావాల కావాలనే ఉద్దేశంతో స్వామివారి అలంకార దర్శనమే కల్పిస్తున్నామండి ఈరోజు భక్తుల రద్దీ ఉద్దేశించుకొని భక్తుల కోసమని సామ్యాను మరియు మంచినీటి వసతి కల్పించాము సుమారుగా ఇరవై వేల మంది స్వామివారి దర్శించుకుంటారని అంచనా ఎస్ ప్రేమ్ కుమార్ పెద్ద శివాలయం మహబూనగర్ పెద్ద శివాలయంలో ఇవాళ మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులందరూ కూడా వచ్చి శివుణ్ణి మన పాలమూరు బాగుండాలి పాలమూరు బిడ్డలందరూ కూడా బాగుండాలి అన్ని రకాలుగా శివుడు ఏదైతుందో మన అందరినీ ఆశీర్వదించి ఎందుకంటే అందరికంటే ఆదిశక్తి శివుడు కాబట్టి ఆయన అనుగ్రహం మన పాలమూరు బిడ్డల మీద ఉండాలి చాలా మంచిగా ఇక్కడ అభిషేకం జరిగింది అదేవిధంగా అలంకరణ జరిగింది ఈ శివాలయం పాత శివాలయం ఏదైతున్నదో మొత్తం పాలమూరు ప్రజలకు కూడా అందరూ ముఖ్య ఇది అందరూ కూడా అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలు బాగుండాలని చెప్పి ముఖ్య ఈ పెద్ద శివాలయాన్ని వాళ్ళు దర్శించుకోవడం జరుగుతుంది అందరికీ మహబూన బిడ్డలకు అందరికీ కూడా ఉన్నదో సర్వోజనో సుఖినో భవంతు అందరు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం మేము ఈ శివరాత్రి పండుగన శైవికులము శివరాధికులము ఈరోజు అత్యంత పవిత్రమైన పూజలు జరిగే పర్వదినము మరి ఈ శివరాత్రి మాఘమాస బహుళ చతుర్దశి రోజున అందరూ అత్యంత శోభాయకంగా జరుపుకుంటారు మరి ఈ ఈరోజు ప్రాముఖ్యత అనగా చూస్తే ఈరోజే శివుడు లింగోద్భావ రూపంలో ఉద్భవి ఉద్భవించాడని శివపురాణం యొక్క వాక్యం మరియు ఈ శివ శైవరాధికులకు శివభక్తులకు ఈ శివరాత్రి రోజున వాళ్ళ యొక్క భక్తిని ప్రవహించడానికి చాలా ప్రాముఖ్యతమైన దివ దినము మరియు ఈ రోజు ఈ శ్రీరామలింగేశ్వర స్వామి గుడిలో మేము ప్రసాద వితరణ ఫలాహార వితరణ జరుపుతూ ఉన్నాము గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ ప్రధాన విత్తరణ చేస్తున్నాము ముఖ్యంగా భైర్వాడే గౌలీ కుటుంబం భీమప్ప ఫ్యామిలీ కుటుంబము ఈ పల వితరణను మేము జరుపుతూ ఉన్నాము